నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ఈ వారంలో ఈ వార ఫలితాలలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదవ తారీఖు వరకు వార ఫలితాలలో ముందుగా ఇప్పుడు వృషభ రాశి గురించి ఈ వీడియోలో వృషభ రాశి గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ వారం రోజుల్లోనూ చంద్రుడు ఏ ఏ రాశుల్లో ఏ ఏ నక్షత్రాలపై సంచారం చేయబోతున్నాడో ఒకసారి గమనిద్దాము. రెండవ తారీఖున మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. రేవతి అధిపతి రేవతి నక్షత్ర అధిపతి బుధుడు. ఇక మూడవ తారీఖున మేషరాశిలోనే అశ్విని నక్షత్రం మీద సంచారం చేస్తాడు. అశ్విని నక్షత్ర అధిపతి కేతువు. ఇక నాలుగవ తారీఖున మేషరాశిలోనే భరణీ నక్షత్రం మీద సంచారం చేయబోతున్నాడు చంద్రుడు. భరణీ నక్షత్ర అధిపతి శుక్రుడు. ఐదవ తారీఖున వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మీద సూర్య కృత్తికా నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. కృత్తికా నక్షత్ర అధిపతి సూర్యుడు. ఆరో తారీఖున వృషభ రాశిలోనే రోహిణీ నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. తన సొంత నక్షత్రము రోహిణి అధిపతి చంద్రుడే. ఏడవ తారీఖున వృషభ రాశిలోనే మృగశిర నక్షత్రం మీద సంచారం చేయబోతున్నాడు చంద్రుడు. మృగశిర అధిపతి కుజుడు. ఇక ఎనిమిదవ తారీఖున మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఆరుద్ర నక్షత్ర అధిపతి రాహువు. అయితే మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి ఈ రాశులు యాక్టివేషన్లో ఉండి బుధుడు, కేతువు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, రాహువు వీరందరూ కూడా ఈ వృషభ రాశి వారికి ఏ ఏ ఫలితాలను అందివ్వబోతున్నారో గమనిద్దాము. ఇక వివరాల్లోకి వెళ్తే వారం ప్రారంభం రెండవ తేదీన ఆదాయం పెరగడం ప్రారంభం అవ్వచ్చు అవుతుంది అనేది కనపడుతోంది. జీతాలు కూడా కొందరికి వారి కార్యాలయాలలో, గవర్నమెంట్ కార్యాలయాల్లో అవనివ్వండి, వృత్తి ఉద్యోగాల్లో వాళ్ళ జీతాలు కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారంలో కూడా లాభాలు వస్తాయి అనేది తెలుస్తోంది. స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో చాలా మంచి సంబంధాలు ఉంటాయి. మనసు చాలా స్థిరంగా ఉంటుంది. శత్రువులను పడగొట్టడానికి, మీ విజయాలలో విజయం సాధించటానికి వీరు కొత్త శక్తిని, ధైర్యాన్ని పొందుతారు. వీరు విజయానికి స్త్రీలు కూడా సహకరిస్తారు. ఈ రోజున ద్రవ్య లాభం ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం పొందుతారు అనేది కూడా కనిపిస్తుంది. విద్యార్థులకి బాగుంటుంది, బాగా శ్రద్ధ ఉంటుంది, చదువులో బాగా రాణిస్తారు అనేది కూడా కనిపిస్తుంది. ఇక మూడు నాలుగు తేదీల్లో ఖర్చులు పెరుగుతాయి, వివాదాలకు దూరంగా ఉండాలి అనేది కూడా కనిపిస్తుంది. గౌరవానికి భంగం వాటిల్లవచ్చు.
పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఊహాగానాలకి దూరంగా ఉండండి. అంటే స్టాక్స్, ఇన్వెస్ట్మెంట్స్ వాటికి ఆరోగ్య సమస్యలు, ఆసుపత్రి సందర్శనలు, కొన్ని సందర్భాలలో అవమానాలతో కూడా ఎదుర్కోవాల్సి ఉండేది కనిపించ కనిపిస్తోంది. పనుల్లో జాప్యాలు, ఆలస్యాలు అవ్వచ్చు. ఏదైనా తలపెట్టిన కార్యాలలో నిదానంగా పనులు అవటం జరుగుతుంది. మతపరమైన ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం మంచిది. ఈ మూడు నాలుగు తేదీల్లో ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉంటాయి అనేది కనపడుతుంది. ఇక జీవిత భాగస్వామితో విరోధాలు ఉండొచ్చు. వ్యాపారంలో నష్టాలు కనపడుతున్నాయి కొంచెం స్వల్పంగా. అభివృద్ధికి అనుకూలం. కొత్త వెంచర్లకి ఖర్చులు నష్టాలు ఉంటాయి అనేది కూడా కనపడుతుంది. అభివృద్ధికి అనుకూలం కాదు. ప్రయాణాలలో ఇబ్బందులు రావచ్చు. వాహనాలతో జాగ్రత్తగా ఉండేది కూడా కనిపిస్తుంది. విద్యార్థులకు చదువులో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యమైన పనులు తప్పితే మిగతాయి వాయిదా వేసుకోవచ్చు అనేది సూచించడం. ఇక ఐదు ఆరు ఏడు తేదీల్లో సంతోషంగా ఉత్సాహంగా ఈ మూడు రోజులు ప్రారంభమవుతుంది. ఐదో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు ఈ కాలం సంపద లాభం కూడా కనిపిస్తోంది. ప్రయత్నాలు సానుకూల ప్రతిఫలాన్ని, మానసిక సంతృప్తిని కలిగిస్తాయి. ప్రేమికులకి బాగుంటుంది. ఇద్దరి మధ్య దూరాలు తగ్గి కలిసి ప్రయాణాలు చేసేది, ఆనందించేది కూడా కనపడుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మరి ప్రేమ సంబంధాలు కలిగి ఉంటారు. స్నేహితులు, బంధువుల నుండి చాలా గౌరవం, గుర్తింపు కూడా పొందేది కనపడుతోంది. ఈ కాలంలో ఆరోగ్యం బాగుంటుంది వీరికి. ఇతర గ్రహాల దశలను బట్టి మంచి వివాహ అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలంగా ఉంటుంది అనేది కూడా కనపడుతుంది. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. కెరీర్లో విజయాన్ని, వైవాహిక జీవితంలో శ్రేయస్సుని పొందేలా చేస్తుంది. సామాజికంగా మంచి పేరు పొందుతారు. వాహనాలు కొనుగోలు, అమ్మకాలకి లాభాలుంటాయి. విద్యార్థులు బాగా వారి వారి విషయాల్లో ఫలితాలు పొందుతారు. సంతానం హైయర్ ఎడ్యుకేషన్కి అవకాశాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఇలా ఇక వారాంతం రోజున కొంచెం ఆందోళనలు, మానసిక వేదన ఉంటుంది అనేది గ్రహస్థితి తెలుపుతోంది. ఆరోగ్యం కొంత క్షీణించవచ్చు అనేది కూడా తగాదాలు, వాదనలు నివారించాలి. ముఖ్యంగా సహ ఉద్యోగుల మద్దతు లభించదు. కార్యాలయాలలో వారి వెనక ఏదో కొంచెం ఈర్ష్యాద్వేషాలతో చేసేది కూడా కనిపిస్తోంది. వివాదాలకు దూరంగా ఉంటే ముఖ్యంగా మంచిది. నిరాశాభావం ఉంటుంది, ఎక్కువగా ఆవహిస్తుంది వారిని ఈరోజు. ఆర్థిక అవాంతరాలు కూడా ఎదుర్కొనేది కొంచెం కనపడుతుంది. ప్రయాణాలకి సమయం కాదు ఈరోజు ఎనిమిదవ రోజు, ఎనిమిదో తారీఖు. సామాజికంగా స్ఫూర్తిదాయకంగా లేని రోజు అనేది కనిపిస్తుంది కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి. బయట ఇరుగు పొరుగు వారితో మా కొంచెం కార్యకలాపాలలో పన్ పాల్గొనేటప్పుడు.
ఖర్చులు, అనవసర ఖర్చులు నివారించాలి. దుబారా ఖర్చులను నివారించాలి. దొంగల పట్ల జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ప్రయాణాలలో ఇబ్బందులుంటాయి. జాగ్రత్త, వస్తువులు పోగొట్టుకునేది కూడా కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉండవచ్చు అనేది కూడా కనిపిస్తుంది. ఇక వాహన ప్రమాదాలు జరిగేది అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఈ వారంలో వారాంతం రోజున కొంచెం ప్రతికూల ఫలితాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వారం ప్రారంభం రోజున బాగుంటుంది, మంచి ఉత్సాహంగా ప్రారంభమవుతుంది. ఇక మూ ఐదు ఆరు ఏడు తేదీల్లో కూడా ఉత్సాహంగా సంతోషంగా ఉంటుంది. మొత్తానికి ఈ వారంలో వృషభ రాశి వారికి కొంచెం ప్రతికూల ఫలితాలు కొంచెం అంటే ఎక్కువ కనిపిస్తుంది అనేది, అంటే ఎక్కువ అంటే వాహన ప్రమాదాలు, జీవిత భాగస్వామితో ఇబ్బందులు, ఆర్థిక అవాంతరాలు, ముఖ్యమైన నాలుగు విషయాలు కూడా కొంచెం ప్రతికూలంగా ఉంది వారాంతం రోజున మాత్రం. ఇదే కొంచెం నిరాశగా అనిపించవచ్చు. ఇక రాబోయే కాలంలో మార్పులు స్థితులు ఉంటాయి కాబట్టి ఓపికతో ఎదురు చూసినా బాగుంటుంది. ఇక పరిహారాల విషయానికి, పరిహారాలు కాదు, ఇది వృషభ రాశిలో మూడు వృషభ రాశిలోని మూడు నక్షత్రాలు ఉంటాయి. కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారిగా చూసుకున్న ఈ వారం వారికి కృత్తిక నక్షత్ర జాతకులకి ఆనందంగా సంతృప్తికరంగా ఉంటారు. ఈ వారంలో మతపరమైన పూజలు, ఆలయ దర్శనాలు చేసేది ఎక్కువగా కనపడుతుంది. జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు మరియు సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉంటారు. ఈ వారం భౌతిక మరియు ఇంద్రియ సుఖాలను కూడా ఆనందిస్తారు అనేది కనపడుతుంది. ఇక రోహిణీ నక్షత్ర జాతకులకైతే అనుకోని ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. ఆర్థిక లాభాలు, అన్ని విషయాలలో పనులు చక్కగా పూర్తి చేయుట, ఇతరుల సహాయ సహకారాలు ఉంటాయి. వీరికి కొంచెం మిక్స్డ్గానే ఉంటాయి ఫలితాలు అనేది చెప్పవచ్చు. మొత్తానికి బాగానే ఉంటుంది. ఇక మృగశిర నక్షత్ర జాతకులకైతే ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు ఈరోజు వీరు. ఈ వారంలో ఏదో తప్పు జరగబోతుంది అనే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అది ఎక్కువ ఆలోచించటం మూలంగా ఇల్యూజన్స్ ఎక్కువ ఉండొచ్చు. వృషభ రాశి వారికి ఈ వారం కొద్దిగా ప్రతికూలతలు, ఆందోళనలు కనపడుతున్నాయి. కాబట్టి వాటిని అధిగమించే ప్రయత్నం ఏదని భగవతారాధన చేసినా మనశ్శాంతిగా ఉండగలరని సూచన. కొంచెం ఓపికతో ఉండేది కనపడుతోంది వారాంతంలో. అది ఇది వృషభ రాశి వారికి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.